ప్రస్తుతం టాలీవుడ్లో ట్రెండింగ్లో ఉన్న పేరు మీనాక్షి చౌదరి. తన అందంతో అందరినీ అలరిస్తూ స్టార్ హీరోలతో కలిసి వరుసగా సినిమాలతో బిజీగా మారిపోయింది. తన మొదటి సినిమా అయిన ఇచట వాహనము నిలుపరాదు నో పార్కింగ్ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తరువాత హిట్ టూ సినిమా కూడా హిట్ అయింది. అలా గుంటూరు కారం, లక్కీ భాస్కర్, జీఓఏటి దళపతి విజయ్తో అలా వరుస సినిమాలతో తన రేంజే మారిపోయింది. అలా రీసెంట్గా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాలో కూడా వెంకటేష్తో నటించి ఆ సినిమా కూడా హిట్ అయిపోయింది. ఇకపోతే త్రివిక్రమ్ వల్లే మీనాక్షి హీరోయిన్ అయిందని, త్రివిక్రమ్ మీనాక్షికి మధ్య గొడవ జరిగిందని రూమర్స్ వస్తున్నాయి. అసలు ఈమె హీరోయిన్ కాకముందు ఏం చేసేది? డెంటిస్ట్గా ఉన్న తను హీరోయిన్గా ఎలా మారింది? హీరో సుశాంత్తో పెళ్లి వరకు వచ్చింది. ఆ పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయ్యింది? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. హీరోయిన్ మీనాక్షి చౌదరి గురించి తెలుసుకోవాలి అని మీకు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే మీనాక్షి చౌదరి చూడ్డానికి చాలా సింపుల్గా నైస్గా కనిపించే మీనాక్షి చౌదరి తన అందం చందంతో యావత్ తెలుగు ప్రజలకు తన సినిమాలతో ఆకట్టుకుంది. చూడ్డానికి తెలుగమ్మాయిలా కనిపించిన మీనాక్షి మార్చ్ ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరులో హర్యానాలో ఒక సాదాసీదా మధ్యతరగతి ఇంట్లో జన్మించింది. ఈమె తల్లి ఇంటి పనులు చూసుకుంటూ హౌస్ వైఫ్గా ఉండగా ఈమె తండ్రి ఇండియన్ ఆర్మీలో ఆఫీసర్గా పనిచేసేవారు. ఇక మీనాక్షికి చిన్నప్పటి నుంచి డాక్టర్ కావాలన్నది తన కలగా పెట్టుకుంది. ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యి అందరికీ సేవలు అందించాలన్నదే తన కలగా ఉండేది. కానీ తను ఇంటర్ చదువుతున్న సమయంలో ఆ ఏజ్లో తన ఆలోచనలన్నీ మారిపోయాయి. దానికి గల కారణం కాలేజ్లో జరిగిన ఫ్యాషన్ షో. ఆ ప్రోగ్రాంలో తను పాల్గొని గెలవడంతో ఆ తర్వాత నేను హీరోయిన్గా పనికి వస్తాను అని తన అందంపై తనకు నమ్మకం పెరగడంతో అక్కడి నుండి తను హీరోయిన్ అవ్వాలని ఆలోచనతో మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. అలా ఆలోచించి మోడలింగ్ రంగంలో ఎలా ఉంటుందో మీనాక్షి తండ్రికి ముందే తెలుసు. అలా తెలిసి ఉండడంతో మీనాక్షి నిర్ణయాన్ని ఒప్పుకోలేదు. కానీ ఇంట్లో వాళ్ళ అమ్మ సపోర్టు ఉండడంతో ఆమె అలా మిస్ ఇండియా పోటీలో పార్టిసిపేట్ చేసింది. మరోవైపు డెంటిస్ట్ అవ్వాలని తను చదువుకుని చదువుని కూడా పూర్తి చేస్తూనే రెండు వేల పదహారు మిస్ ఇండియా పోటీలో పాల్గొనగా అందులో మొదటి రౌండ్లో రిజెక్ట్ అయింది. అదే సమయంలో మీనాక్షి తండ్రికి బ్రెయిన్లో ట్యూమర్ రావడంతో ఆయన మరణించారు. దీంతో బాధ్యతలన్నీ మీనాక్షి తల్లిపై పడ్డాయి. ఆ టైంలో మీనాక్షిపై కూడా కొంత ఒత్తిడి పడింది.
దానికి గల కారణం తండ్రి చనిపోవడమే. అదే కాకుండా అందాల పోటీలో తన సెలెక్ట్ కాకపోవడంతో డిప్రెస్లోకి అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత తన కాలేజీకి వెళ్ళడం కూడా మానేసింది. కానీ మీనాక్షికి తల్లి మాత్రం ఫుల్ సపోర్ట్ చేసింది. దాంతో మీనాక్షి తన చదువుని పక్కన పెట్టేసి పూర్తిగా మోడలింగ్ వైపే అడుగులు వేసింది. అయితే మీనాక్షి చదువుతున్న సమయంలోనే తనకు సౌరభ్ అనే ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. ఆ ఫ్రెండ్షిప్ కాస్త మెల్లిమెల్లిగా ప్రేమగా మారింది. అతను మోడలింగ్కి ఫుల్ సపోర్ట్గా ఉండడంతో మీనాక్షి మోడలింగ్ వైపు అడుగులు వేసింది. రెండు వేల పదిహేడులో మిలిటరీ అకాడమిక్ నిర్వహించిన మిస్ ఇండియా అందాల పోటీలో పాల్గొని తను అనుకున్నది సాధించింది. అదేనండి, టైటిల్ సాధించింది. దాంతోపాటు మిస్ హర్యానా టైటిల్ని కూడా సొంతం చేసుకుంది. అలా రెండు గెలుచుకొని సంతోషంలో ఉండగా రెండు వేల పద్దెనిమిదిలో మిస్ ఇండియా పోటీలో ఫస్ట్ రౌండ్లో సెకండ్ రన్నరప్గా నిలిచింది. ఆ తర్వాత మరో బ్యూటీ పోటీలో పాల్గొనగా ఫస్ట్ రన్నరప్గా నిలిచింది. ఇలా ఎన్నిట్లో పాల్గొన్నా కూడా తనకు ఎలాంటి డబ్బులు రావట్లేదని వాళ్ళమ్మ బాధపడుతూ ఉండగా మీనాక్షి తల్లి మీనాక్షిను సినిమాలోకి ట్రై చేస్తే బాగుంటుంది అని మోటివేట్ చేసింది. దాంతో సరే అన్న మీనాక్షి ముందుగా పంజాబీ ఆల్బమ్ సాంగ్స్లో నటించడం మొదలుపెట్టింది. అందులో అనుకున్నంతగా డబ్బు రాకపోవడంతో అక్కడి నుండి ముంబైకి వచ్చి మూవీలో నటించాలని హిందీ సినిమాల కోసం ట్రై చెయ్యగా అప్పుడు మీనాక్షికి ఒక వెబ్ సిరీస్లో అవకాశం వచ్చింది. ఆ సిరీస్ వల్ల మీనాక్షికి అంతగా పేరు రాకపోవడంతో ఒక మూవీలో సపోర్టింగ్ రోల్ అవకాశం వస్తే దాన్ని తీసుకొని చెయ్యగా అది కూడా ఫ్లాప్ అయింది. అలా కొన్ని రోజుల తర్వాత బాయ్ ఫ్రెండ్ సినిమాలో నటించొద్దు అని ప్రెషర్ పెట్టగా తను ఇంట్లో పరిస్థితి బాగోలేదు కాబట్టి కొన్ని రోజులు చేస్తాను అని మాట ఇచ్చింది. కానీ తను మాట వినట్లేదు అని తన బాయ్ ఫ్రెండ్కి అంటే తన బాయ్ ఫ్రెండ్కి తను బ్రేకప్ చెప్పేసింది. ఆ తర్వాత మీనాక్షికి హిందీ సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు రావడం మొదలయ్యాయి. ఇతరుల సలహాలతో యాక్టింగ్ స్కూల్లో చేరి యాక్టింగ్ చేయడం బాగా నేర్చుకుంది. అలా తెలుగు, తమిళ్, మలయాళీ సినిమాల్లో నటించాలి అన్నది కూడా ఆమె ఒక గోల్గా పెట్టుకుంది. అలా పెట్టుకొని అలా ట్రై చేసింది కూడా చాలాసార్లు మూవీస్లో అవకాశాల కోసం. అదే సమయంలో హీరో సుశాంత్ తన మూవీ కోసం హీరోయిన్ని వెతుకుతూ ఉండగా అప్పుడే మీనాక్షి చౌదరిని చూడడం జరిగింది. అలా ఆమెను సెలెక్ట్ చేసుకొని ఇచ్చట వాహనం నిలుపరాదు, నో పార్కింగ్ మూవీలో ఇద్దరు కలిసి నటించారు. కానీ ఆ మూవీ అనుకున్నంతగా ఆశించినంత స్థాయిలో పెద్దగా హిట్ అవ్వలేదు. ఇదిలా ఉంటే షూటింగ్ సమయంలోనే వీరి సాన్నిహిత్యం, ఫ్రెండ్షిప్ కాస్త మెల్లిమెల్లిగా ప్రేమలో పడ్డారని, వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని బయట న్యూస్ వైరల్గా మారింది. దాంతోపాటు వీరిద్దరూ కలిసి బయట తిరగడం మీడియా కంటా పడ్డారు.
వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని బాగానే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత సుశాంత్ సపోర్ట్ తీసుకుని మీనాక్షి కిలాడి మూవీలో సెకండ్ హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. అయితే కిలాడి మూవీ అంతగా సక్సెస్ కాలేకపోయింది. ఆ సినిమా చేస్తూ ఉండగా తనకి హిట్ టూ మూవీ అవకాశం వచ్చింది. హిట్ మూవీ మాత్రం కాస్త హిట్ అనిపించేలాగే హిట్ అయ్యింది. ఇక మీనాక్షికి తెలుగు సినిమాల్లో అంత పేరు రాకపోవడంతో తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తమిళ సినిమాల్లో కూడా తనకి అంతగా గుర్తింపు రాకపోవడంతో స్టార్ హీరో, స్టార్ డైరెక్టర్లతో మాత్రమే సినిమా తీస్తే పేరు వస్తుందని తెలుసుకున్న మీనాక్షి అలా ఒక పార్టీలో డైరెక్టర్ త్రివిక్రమ్ను కలవడం వల్ల వారి మధ్య పరిచయం కాస్త స్నేహంగా మారి తను తీయబోతున్న గుంటూరు కారం సినిమాలో సెకండ్ హీరోయిన్గా అవకాశాన్ని ఇచ్చాడు. అయితే త్రివిక్రమ్ ప్రతి సినిమాలో హీరోయిన్లకు కొన్ని కండిషన్స్ పెడుతూ ఉంటాడు. తను తీసే సినిమాల్లో నటించిన హీరోయిన్లు తను చెప్పిన మూవీస్లో లేదా తను మూవీస్లో మాత్రమే చెయ్యాలని చెప్పేవాడని కండిషన్లు పెడుతూ ఉండేవాడు. అంటే అప్పటి వరకు ఆ హీరోయిన్ వేరే సినిమాలో నటించవద్దని అర్థం. కానీ మీనాక్షి మాత్రం తన కెరీర్ కోసం త్రివిక్రమ్ కండిషన్ను కాదని గుంటూరు కారం సినిమాలో నటిస్తూనే విజయ్ తలపతి సినిమా అయిన the GOAT, Dulquer Salmaan Lucky Bhaskar మూవీలో అలా రెండు మూడు మూవీస్లో నటించడం మొదలుపెట్టింది. ఈ విషయం త్రివిక్రమ్కి తెలియడంతో గుంటూరు కారంలో తను నటించిన తన ఒక పాటని, కొన్ని సీన్లను కూడా డిలీట్ చేసి మూవీని రిలీజ్ చేసినట్టు వార్తలు వచ్చాయి. అవన్నీ పట్టించుకోకుండా మీనాక్షి the goat మూవీలో నటించింది. ఆ మూవీ అంతగా హిట్ కాలేదు. కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన Lucky Bhaskar movie super duper hit అయింది. అలా మీనాక్షి జీవితంలోనే మొదటి హిట్ కొట్టినట్టు అయింది. ఎందుకంటే అంతకుముందు నటించిన సినిమాల కంటే ఈ పాత్ర చాలా భిన్నంగా ఉండింది కాబట్టి అలా ఆమెకు మెల్లిమెల్లిగా ఆఫర్లు రావడం మొదలయ్యాయి. అలా ఈ సంక్రాంతికి వచ్చిన మూవీ కూడా సంక్రాంతికి వస్తున్న మూవీలో వెంకటేష్తో నటించి సూపర్ డూపర్ హిట్ అందుకుంది. అలా ఆమె వరుసగా అవకాశాలను అందుకుంటూ మీనాక్షి బిజీగా మారిపోయింది. ప్రస్తుతం తను మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర అలాగే అనగనగా ఒక రాజు సినిమాలో నటిస్తోంది. ఇకపోతే తను డెంటిస్ట్గా స్టడీని కంప్లీట్ చేయగా దానికి సంబంధించిన ప్రాక్టీస్ కూడా మొదలుపెట్టారు. సినిమాలతో బిజీ కావడంతో డెంటిస్ట్ని అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక మీనాక్షి మరికొన్ని సినిమాల్లో నటించబోతున్నట్టు తనకు ఆఫర్లు బాగానే వస్తున్నాయని సోషల్ మీడియాలో మనందరం చూస్తూనే ఉన్నాం. మరి మీనాక్షి నటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీనాక్షి తన కెరీర్లో ఇంకా మున్ముందు మరిన్ని మంచి మంచి అవకాశాలు అందుకోవాలని మనం కూడా తన కెరీర్కి ఆల్ the best చెప్పేద్దాం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.